హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ అండి. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, అక్క బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపించండి అని. కాకపోతే ఇది ఒకటే వీడియోలో మనకు కాదండి, ఎందుకంటే కనీసం మనకు బ్లౌజ్ కుట్టడానికి ముప్పావు గంట నుంచి గంట వరకు పడుతుందన్నమాట. అంత లెంత్ వీడియో పెట్టలేం కదా. అది కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కట్ చేసి ఫాస్ట్గా చూపించి కూడా వాళ్ళకు కూడా టెన్షన్ అవుతుంది కదా. అందుకని చెప్పేసి నేను ఒక పద్ధతి అనుకున్నానండి. ఏంటంటే మనకిప్పుడు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఒక 4 పార్టులాగా నేను పెడతాను. అంటే రోజు కొంత భాగం పెడతానన్నమాట. అది చూసేసి మీరు నేర్చుకోండి కొత్తగా నేర్చుకునే వాళ్ళు. ఒకవేళ కొంచెం కొంచెం స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళైనా ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకోండి, సరేనా? వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీకు మంచిగా అర్థమవుతుంది అనమాట స్టిచ్చింగ్ అనేది. అది నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా మిషన్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి మన వీడియోస్ షేర్ చేయండి. తర్వాత బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. అయితే మనకిప్పుడు లైనింగ్ పైన మెయిన్ క్లాత్ పైన లైనింగ్ ఈ విధంగా పరుచుకున్నాం కదా, లేవల్గా అనుకోండి, కరెక్ట్గా లేవల్గా అనుకోవాలన్నమాట. నీట్గా అనుకొని ముడతలు అనేవి లేకుండా చూసుకోండి, ఎక్కువ తక్కువలు ముడతలు అట్లా చూసుకోవాలన్నమాట. మనం ఎట్లాగో కటింగ్ చేసేటప్పుడే ఒక పావు ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్కువ పెట్టి చేస్తాం కదా. నేనైతే ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ పెట్టుకుంటానండి ఎక్కువ. ఆ విధంగా పెట్టేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. కుట్టేటప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. ఇది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళైనా కూడా ఇలాగే చేస్తారండి. కుట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా మనకు టైం వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. ఇలా మూలల దగ్గరికి వచ్చేటప్పటికి ఇట్లా సూది కిందికి దింపుకొని ఇలా క్లాత్ అనేది ఇట్లా తిప్పుకోవాలి. తిప్పుకొని మళ్ళీ పాదం అనేది మళ్ళీ కిందికి పెట్టేసి ఇలా ఇక్కడ ఈ కరువులు వచ్చినప్పుడు మాత్రం కొంచెం స్లోగానే తిప్పండి. కొంచెం కొత్తగా నేర్చుకున్నప్పుడు కొంచెం స్లోగా తిప్పితేనే బాగుంటుందన్నమాట. ఆ తర్వాత ఈ నెక్ దగ్గరికి వచ్చేటప్పటికి ఈ విధంగా పెట్టాలన్నమాట. ఈ విధంగా పెట్టేసుకొని లెవెల్గా స్ట్రైట్గా అనుకోవాలి. ఇది కనుక మనం కొంచెం క్రాస్ పోయినా కూడా షోల్డర్ అనేది జారుతుందనమాట. అంటే ఈ షోల్డర్స్ దగ్గర ఉంది కదా క్లాత్ అనేది, ఇది లేవల్గా మంచిగా నీట్గా పెట్టండి. ఈ విధంగా లేవల్గా మంచిగా కరెక్ట్గా అనుకొని చూసుకొని పెట్టుకోండి. మీరు ఏ పక్క అయితే కొంచెం క్రాస్ పెట్టారో మనకు ఆ పక్కనే భుజం జారుతుందనమాట. అదొకటి ఖచ్చితంగా చూసుకోండి. ఇలా ఇలా మంచిగా మూలల దగ్గర కూడా నీట్గా అనుకొని స్మూత్గా వెళ్తూ ఉండాలన్నమాట స్టిచ్చింగ్ అనేది. ఈ విధంగా మూలల దగ్గర కూడా నీట్గా ఇలా తిప్పుకుంటూ ఇలా వేసేసుకోండి. ఖర్చు మాత్రం ఎక్కడైనా ఒక పావు ఇంచే పట్టండి. ఈ విధంగా పట్టేసి చూసి కుట్టుకోండి. ఇలా మెల్లగా తిప్పుకుంటూ ఎక్కడ ముడత అనేది రాకుండా చూసుకోవడం అనేది ఇంకా అది మీ బాధ్యత అనమాట. ఒకవేళ మామూలుగా సన్న చీరలు అట్లా అయితే ఇంకా చాలా జాగ్రత్తగా చూసి కుట్టాల్సి వస్తుంది. మామూలుగా ఇట్లా జారని క్లాతులు ఇవైతే ఏం కాదు, కానీ అయితే ఈ విధంగా ఉంటుంది కదా. ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసుకోండి.
మీరు ఈ వీడియో ముందర పెట్టుకొని కుట్టడం స్టార్ట్ చేసినా ఓకే, అట్లా కూడా కుట్టొచ్చు. లేదు అంటే వీడియో మొత్తం చూసిన తర్వాత అయినా కుట్టడం అయినా స్టార్ట్ చేయండి. ఎట్లయినా చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఎందుకంటే మనకు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఇట్లా వీడియో చూస్తూ కూడా కుట్టొచ్చు అనమాట, నో ప్రాబ్లం. కాకపోతే ఏంటంటే మీరు ఆపుకుంటూ కుట్టాల్సి వస్తుంది అనమాట. ఎప్పుడు ఏ పార్ట్ ఎలా కుట్టారు అనేది చూసుకుంటూ కుట్టాల్సి వస్తుంది. లేదు ఒక గుర్తుంటే కనుక వీడియో అనేది మొత్తం చూసేసి ఆ తర్వాత కూడా కుట్టడం స్టార్ట్ చేయొచ్చు. ఈ విధంగా పెట్టేసుకోండి. ఎక్స్ట్రా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు గల్ల దగ్గర కట్ చేసాం కదా, ఆ పార్ట్ అనేది మనకు కాజల పట్టికి యూజ్ అవుతుందండి మంచిగా. అది తీసి పక్కన పెట్టుకోవాలి. కాజల పట్టి వేస్తాం కదా, దానికోసం అని చెప్పేసి తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి. ఎక్కడెక్కడైతే మొత్తం మెయిన్ క్లాత్ ఉంటుంది కదా ఎక్స్ట్రాగా, అదంతా నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. నీట్నెస్ అనేది ఇంపార్టెంట్ అనమాట. ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చిందా లేదా చూస్తారు కస్టమర్స్ కంపల్సరీ. ఫినిషింగ్ మాత్రం నీట్గా నేర్చుకోండి. అంటే ఇట్లా నీట్గా ముడతలు లేకుండా కుట్టడము, కుట్టు అనేది అటు ఇటు క్రాస్ పోకుండా కొంచెం మంచిగా స్ట్రైట్గా నీట్గా రావాలన్నమాట. కుట్టు అనేది నైస్గా రావాలి, అదొకటి చూసుకోండి. ఈ విధంగా షోల్డర్ మధ్యలో నుంచి ఇట్లా ఫోల్డ్ చేయండి. నేను ఇప్పుడు ఎట్లా ఫోల్డ్ చేస్తున్నానో మీకు అర్థమైంది కదా. ఇట్లా ఫోల్డ్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పట్టేసి 3.5 ఇంచులు పొడవు పెట్టి ఇట్లా డాట్ అనేది వేసుకోండి. సింపుల్గా అయిపోతుంది అనమాట. డాట్ అనేది షార్ప్గా ఉండాలి, మంచిగా నీట్గా, అది మాత్రం చూసుకోండి. ఇట్లా మధ్యలోకి ఇట్లా మలిచేసి ఈ పక్క కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పట్టండి. హాఫ్ ఇంచ్ ఖర్చు పడితే మనం 2 మడతలు వేసాం కాబట్టి 1 ఇంచ్ అయిపోతుంది అది. పొడవు మాత్రం 3.5 ఇంచులు పెట్టుకోండి. మీరు మార్కర్ తోటి లైన్ గీసుకున్నా సరే నో ప్రాబ్లం, కానీ షార్ప్గా ఉండాలన్నమాట, క్రాస్గా ఉండాలి. పైకి వెళ్ళే కొద్దీ డాట్ అనేది క్రాస్గా ఉండాలి. అలా కుట్టడం నేర్చుకోండి. ఆ తర్వాత ఇట్లా వీప్ పట్టి ఉంటుంది కదా, వీప్ పట్టి ఇది 1.25 ఇంచు వెడల్పుతోటి తీసుకోండి. క్లాత్ తీసుకొని కూర ఉన్న సైడ్ తీసుకోండి, అది బెటర్ అనమాట. ఇక మనకు మలిచి కుట్టే పని లేకుండా పని తక్కువ అయిపోతుంది అనమాట. ఇట్లా దీన్ని ఏమైనా ముక్కలు ముక్కల్లా ఉంటే ఇట్లా అటాచ్ చేసేసుకోండి. ముక్కలే ఉంటాయి, ఒక దగ్గర ఏం దొరకదనమాట. ఇలా పెట్టేసుకొని ఇది దీనికి కూడా ఒక పావు ఇంచు ఖర్చు పట్టండి. పట్టేసి ఇక్కడ డాట్ ఉంది కదా, డాట్ దగ్గర చిన్న కుచ్చులాగా ఇట్లా పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే నీట్గా ఫోల్డింగ్ అవుతుంది అనమాట. మనకు తర్వాత హెమ్మింగ్ చేసుకునేటప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా మనకు కూర్చోవడం కూడా మంచి కూర్చుంటుంది అనమాట బ్లౌజ్ ఇట్లా కూర్చో అనేది పెడితే.
కొన్ని కొన్ని బ్లౌజులకి ఇట్లా కుచ్చు పెట్టలేమన్నమాట. అటువంటి వాటికి కొంచెం లేసినట్టుగా అట్లా అవుతుందన్నమాట బ్లౌజు. కానీ ఇట్లా కుచ్చు పెడితే ఏంటంటే మంచిగా నీట్గా కూర్చుంటుంది. ఆ తర్వాత ఇట్లా క్లాత్ అనేది ఇట్లా అనుకొని అనుగుడు కుట్టు అనేది వేసుకోండి. ఈ అనుగుడు కుట్టు అనేది కూడా దేనిపైన వేస్తున్నాను చూస్తున్నారు కదా మీరు, లైనింగ్ పైన వస్తుందన్నమాట అనుగుడు కుట్టు. ఈ విధంగా వచ్చేస్తుంది మనకు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఫినిష్ అయిపోయింది అనమాట. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట బ్యాక్ పార్ట్ అనేది మీరు ఈజీ పద్ధతిలో. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎందుకంటే మనము జాయింటింగ్ స్టిచ్చింగ్ అంటే టైం పడుతుంది అనమాట బాగా, లైనింగ్ బ్లౌజులు కాబట్టి టైం పడుతుంది. అందుకోసం అని చెప్పేసి నేను పార్టులు పార్టులుగా వీడియో పెడదామని అనుకున్నాను అనమాట. అందుకే చెప్తున్నాను. ఈ back part, front part, తర్వాత షేప్ పట్టీలు, తర్వాత అట్లా ఉక్సులు పట్టి, కాజుల పట్టి, నెక్, తర్వాత హ్యాండ్స్, తర్వాత మొత్తం అట్లా పార్టులు పార్టులుగా పెట్టేస్తాను. Then దీన్ని కూడా అంతే, ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ ఏదైనా సరే కింది నుంచి జాయిన్ చేయడం అలవాటు చేసుకోండి. ఫస్ట్ అడుగున మీరు జాయిన్ చేసుకున్నారంటే తర్వాత పైన ముడత అనేది లేకుండా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా ఇలా ఇది కూడా అంతే, ఒక పావు ఇంచు ఖర్చు పట్టుకొని నీట్గా జాయిన్ చేసేసుకోండి. మూలలు వచ్చిన దగ్గర సూది కిందికి దింపేసి పాదం పైకి లేపి క్లాత్ మలుపుకొని ఈ విధంగా ఈ కరువులు వచ్చిన దగ్గర ఇట్లా వస్తుంది కదా, అక్కడ కూడా నెమ్మదిగా ఇట్లా అనుకొని ముడత అనేది లేకుండా చూసుకొని ఈ విధంగా జాయిన్ చేసేసుకోండి. జాయిన్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది మొత్తం నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఈ ఎక్స్ట్రా క్లాత్ కూడా నీట్గా కట్ చేయడం కూడా ఎందుకు చూపిస్తున్నానంటే కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ప్రతి ఒక్కటి తెలవాలన్నమాట. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకోవడం అలవాటు చేసుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకు ప్రతి విషయము వాళ్ళకు చెప్పే వాళ్ళు ఉండరు కాబట్టి, మాస్టర్స్ కానీ అట్లా టైలరింగ్ నేర్పించే వాళ్ళు కానీ వాళ్ళకి దగ్గర ఎవరు ఉండరు కాబట్టి యూట్యూబ్లో నేర్చుకున్నప్పుడు ఇంకా యూట్యూబ్లో నేర్పించే వాళ్ళే ఇవన్నీ చెప్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ కూడా ఎట్లా నీట్గా కట్ చేసుకోవాలనేది తెలియదు చాలామందికి, అందుకోసం అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. చాలామందికి ఎక్స్ట్రా క్లాత్ ఎందుకు ఉంచుకోవాలి, దీన్ని ఆడికాడి కట్ చేసుకోవచ్చు కదా అని డౌట్ వస్తుందన్నమాట. అది కూడా నేను చెప్తాను ఎందుకో, దీని తర్వాత చెప్తాను, డాట్స్ వేసిన తర్వాత చెప్తాను. ఈ విధంగా మధ్యలో నుంచి ఇట్లా ఫోల్డ్ చేసేసి ఇలా ఒక నేను 1 ఇంచు వెడల్పు అనుకున్నాను అనమాట డాట్. ఇది 1 ఇంచు వెడల్పు అంటే మనకు 2 ఇంచెస్ అవుతుంది. అట్లా 2 ఇంచెస్ పొడవు పెట్టాలన్నమాట. ఈ విధంగా క్రాస్గా ఇట్లా అనుకొని వేసుకోవాలి డాట్ ఎప్పుడైనా. తర్వాత ఈ కొన పట్టుకొని చంకలో డాట్ కూడా ఇట్లా వేసేసుకోండి.
ఇలా ఇది మాత్రం ఒక పావించ్ ఖర్చే పట్టండి, పొడవు మాత్రం ఒక 3 ఇంచెస్ వరకు పెట్టండి. ఇలా పెట్టేసి ఈ ఎదురెదురుగా ఉన్న రెండు డాట్లు పర్ఫెక్ట్గా వచ్చాయంటే మీకు ఇంకా ఫ్రంట్ పార్ట్ సూపర్గా వచ్చినట్టే లెక్క. ఆ తర్వాత ఈ సైడ్ డాట్ కూడా ఈ విధంగా వేసుకోండి. ఇది కూడా పావించు ఖర్చే పట్టండి, పొడవు మాత్రం 2 ఇంచులే పెట్టండి. మీకు ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ రిపీట్ చేసి చూసుకోవచ్చు, దానికి ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా వస్తుందన్నమాట డాట్స్ షేప్ అనేది. చూసారు కదా ఎంత నీట్గా ఎలా వచ్చిందో, అలా రావాలన్నమాట. తర్వాత ఇటువైపు కూడా ఇంతే, ఇటువైపు కూడా కింది నుంచే స్టార్ట్ చేయండి. అయితే నేను క్లాత్ అనేది ఎక్స్ట్రా ఎందుకు తీసుకోవాలి అని చెప్తా అన్నాను కదా, ఎందుకు అని అంటే మనము ఎప్పుడైనా అటాచ్ చేసేటప్పుడు క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా ఉంటే ఏంటంటే మన స్టిచ్చింగ్ అప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. మనము సరిపోతుందా క్లాత్ లేదా అటు ఇటు లాగడం చేయడం అట్లా చేయకుండా నీట్గా సరిపోతుందన్నమాట క్లాత్ అనేది. దానికోసం అని చెప్పేసి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకుంటారనమాట, ఎవరైనా తీసుకుంటారు, అది కామను. ఇట్లా మనం ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ అటాచ్ చేస్తున్నప్పుడు ఏంటంటే మనము కటింగ్ చేసిన తర్వాత కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. కొంచెం ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల క్లాత్ మనం అటు ఇటు లాగకుండా, లాగితే ఏంటంటే షేప్ అవుట్ అయిపోతుంది కదా క్లాత్, మళ్ళీ అప్పుడు పర్ఫెక్ట్గా కుదరదనమాట. అందుకోసం అని చెప్పేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోమని చెప్తారు ఎవరైనా. తర్వాత దీన్ని కట్ చేసుకోవాలన్నమాట నీట్గా. మళ్ళీ అది అట్లే ఉంచొచ్చు కదా అని కూడా మీకు డౌట్ రావచ్చు. అది అట్లా ఉంచితే ఏంటంటే మనకు మెయిన్ లైనింగ్ పార్ట్ మనం సరైన కొలతలతోటి మార్కింగ్ పెట్టి కట్ చేసుకున్నాం కదా, అది కరెక్ట్ కొలత కాబట్టి దాని కొలత ప్రకారమే ఈ మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలన్నమాట. అది మనం మెయిన్ క్లాత్ ఒకలాగా లైనింగ్ క్లాత్ ఒకలాగా పెట్టేసి కుడితే మళ్ళీ సైజులో తేడా అయిపోతుంది అనమాట. అటాచ్ కూడా సరిగ్గా కాదు, మళ్ళీ అటాచ్ కాకపోతే మళ్ళీ కుట్లన్నీ విప్పుకపోతాయి, అదొక పెద్ద ప్రాబ్లం అవుతుంది తర్వాత. అందుకోసం అని చెప్పేసి ఇట్లా ఫస్ట్ కొంచెం ఎక్స్ట్రా తీసుకొని తర్వాత లైనింగ్ క్లాత్ సైజుకి దాన్ని కట్ చేసుకోవాలన్నమాట. అటాచ్ చేసిన తర్వాత ఇలా వస్తుందన్నమాట షేప్ అనేది. ఇలా వచ్చిన తర్వాత ఫ్రంట్ డాట్ ఉంటుంది కదా, ముందు వైపు డాట్, మెయిన్ డాట్ అంటారు దీన్ని, దాన్ని వేసుకోండి ఈ విధంగా. దీనికి నేను కొలతలు కానీ ఏమీ చూపించట్లేదండి, అందాజతోటి వేస్తున్నాను. కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఈజీగా ఉంటుంది. అసలు బ్లౌజ్ ప్రాసెస్ ఏంది కుట్టడము తెలవాలి కదా వాళ్ళకి, అందుకోసం అని చెప్పేసి కొలతలు ఏమీ చూపించట్లేదు. ఒకదాని తర్వాత ఒకటి ఎలా వేసుకోవాలి ఎలా కుట్టుకోవాలి అని చెప్పేసి దానికోసం అని చెప్పేసి నేను చూపిస్తున్నాను.
ఈ విధంగా వేసేసుకోండి డాట్స్ అనేది. అయితే సైడ్ డాట్ ఉక్స్ల పట్టి కాజల పట్టి దగ్గర ఉండే డాట్ మాత్రం ఎంత వీలైతే అంత చిన్నగా వేసుకోండి. 2 ఇంచుల కంటే అస్సలు బయటికి రావద్దు, 2 ఇంచుల లోపు వచ్చేటట్టుగానే వేసుకోండి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట ఫ్రంట్ పార్ట్ అనేది. కొంతమందికి స్టార్టింగ్లో కుట్టే వాళ్ళకి ఏంటంటే సైడ్లకి పక్కలకి వెళ్ళిపోవడము, చెస్ట్ అటువైపు ఇటువైపు అట్లా షేప్ లేకుండా వస్తుంది కదా. అట్లా రాకుండా ఉండాలి అంటే సైడ్ డాట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అదొకటి పర్ఫెక్ట్గా చూసుకోండి, ఎక్కువ పొడవు లేకుండా చూసుకోండి. ఎక్కువ పొడవు వేసారంటే స్ట్రక్చర్ అనేది సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట. అట్లా కాకుండా మంచి సెంటర్లో మంచి నీట్గా ఉండాలి అంటే సైడ్ డాట్లదే ఇంపార్టెంట్ అనమాట. ఆ తర్వాత షేప్ పట్టీలు మనకు మొత్తం 6 షేప్ పట్టీలు తీసుకుంటాం కదా. మెయిన్ క్లాత్ ఏమో 2, లైనింగ్ క్లాతులు 4 తీసుకుంటాము. అయితే ఆ నాలుగిట్లల్లో 2 ఉంటాయి కదా, ఆ రెండిట్లల్లో ఒక పావించ్ అనేది కొంచెం తక్కువ చేసుకోండి క్లాత్. ఒక రెండింటి మాత్రం అంతే ఉంచుకోండి, అది ఎంత ఉంటే అంతే ఉంచుకోండి. నేను ఇందాక ఫస్ట్ కట్ చేసినది అది పావించ్ తక్కువ కట్ చేశాను అనమాట. అది వెనక వైపు వస్తుంది, ఇవి ముందు వైపు వస్తాయి అన్నమాట. ముందు వైపు మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, అది ప్లస్ ఇది లైనింగ్ ప్లస్ మెయిన్ క్లాత్ ఇప్పుడు అటాచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అటాచ్ చేసుకోండి. అయితే ఈ షేప్ పట్టీలు కూడా మనకేంటంటే ఒకవైపు 3 ఇంచులు పొడవు పెడతాము, ఇంకొక వైపు 3.5 ఇంచులు పొడవు పెడతాము. అయితే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారనమాట ఇక్కడే, ఎందుకంటే అది 3 3.5 అంటే పెద్ద తేడా కనిపించదు కదా. ఒక్కోసారి ఏం చేస్తారంటే ముందు వైపు 3 ఇంచులు పెట్టేసి కుట్టేస్తూ ఉంటారనమాట. వాళ్ళకి షేప్ అనేది కరెక్ట్గా రాదు. అందుకోసం అని చెప్పేసి 3.5 ఇంచులు ఉన్న వైపు ఒక చిన్న మార్కర్ తోటి ఏదన్నా గుర్తు కానీ ఏదైనా చిన్న కత్తెరతోటి చిన్న టక్స్ కానీ ఇచ్చుకోండి. అప్పుడు మనకు 3.5 అనేది ముందు వైపు మాత్రమే వేయాలి అనేది గుర్తుంటుందన్నమాట. చాలామంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తారు. కొంచెం కుట్టిన వాళ్ళైతే వాళ్ళకు తెలిసిపోతుంది, అలవాటు అయిపోతుందిలేండి. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారనమాట. 3 ఎటు 3.5 ఎటు, 3.5 అనేది ముందు వైపే వేయాలా లేదా అనేది ఆ కొలతలలో కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. వాళ్ళ కోసం అని చెప్పేసి ఒక చిన్న టక్స్ లాగా కానీ మార్క్ లాగా కానీ పెట్టుకోండి. 3.5 ఉన్న వైపు పెట్టుకోండి, అది ముందు వైపే వేయాలనేది అప్పుడు గుర్తొస్తుంది అనమాట వేసే కుట్టేటప్పుడు మనకి. ఈ విధంగా కుట్టిన తర్వాత ఇట్లా అనుగుడు కుట్టు అనేది కూడా నీట్గా వేసేసుకోండి. వేసుకుంటే ఏంటంటే కింది వైపు లైనింగ్ వైపు మంచిగా నీట్గా ఉంటుందన్నమాట, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. దానికోసం అని చెప్పేసి అట్లా అనుగుడు కుట్టు అనేది వేసి చూపిస్తాము.
ఇలా ఇలా పెట్టుకోండి. పెట్టుకొని ఇది కూడా అంతే, ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పావు ఇంచ్ అట్లా ఎక్స్ట్రా తీసుకోవాలి. ప్రతి ఒక్కటి మనం కటింగ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కటి మెయిన్ క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. అప్పుడే అటాచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. మనం క్లాత్ అనేది అటు ఇటు లాగకుండా నీట్గా వస్తుంది అనమాట జాయింటింగ్ అనేది. ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రాస్ అన్నీ నీట్గా కట్ చేసేసుకొని దీనిపైన కింది భాగాన్ని లోపలికి వెళ్ళే భాగం ఉంటుంది కదా, దాన్ని జాయిన్ చేసుకోవడమే. ఇంకా మీరు ఎక్కడ ఏ యూట్యూబ్ ఛానల్లో నేర్చుకున్నా సరే మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కానీ కటింగ్ చేసేటప్పుడు కానీ ఏ డౌట్ వచ్చినా కామెంట్ అనేది కంపల్సరీ పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తారు. ఎవరైనా రిప్లై ఇవ్వకపోతే కనీసం రిప్లై ఇచ్చే ఛానల్స్కి మీరు కామెంట్ అనేది పెట్టండి. ఎవరైనా టైలరింగ్ అదే టైలరింగ్ చేసేది, ఎవరైనా అదే కుట్టు కుట్టేది, ఒక ఛానల్ వాళ్ళమే రిప్లై ఇస్తారు, వేరే వాళ్ళు ఇవ్వరు అనేది ఏముండదు. ఎవరైనా ఇస్తారండి రిప్లై కంపల్సరీ. కాకపోతే మీరు ఛానల్ని కంటిన్యూ చేస్తూ ఉంటే వాళ్ళు రిప్లై ఇస్తారనమాట. మీరు ఒకసారి చూసి కామెంట్ పెడితే రిప్లై ఇవ్వరు, ఎవరో కొత్త ఆమె అనుకొని వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తారనమాట. అట్లా చేయకుండా కొంచెం ఛానల్ని కంటిన్యూగా చూస్తూ ఉంటే వాళ్ళు తప్పకుండా రిప్లై ఇస్తారు. అట్లా మీరు డౌట్స్ అనేది కూడా క్లియర్ చేసుకోవచ్చు అనమాట. చాలా డౌట్స్ ఉంటాయి టైలరింగ్లో, డౌట్స్ అనేది కూడా రావాలి, అదేవిధంగా డౌట్స్ అనేది క్లియర్ చేసుకోవాలి. అప్పుడే మనకు టైలరింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ రోజుకు ఇంతేనండి వీడియో, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. పార్ట్ 2 నేను రేపు వచ్చే వీడియోలో చూపిస్తాను. Thanks for watching.